మున్సిపల్ కార్మికుల అక్రమ అరెస్టులు, బైండ్ ఓవర్ పేరుతో కార్మికులపై వేధింపులు ఆపాలని nizamabad జిల్లా cpm జిల్లా కార్యదర్శి రమేష్ బాబు డిమాండ్ చేశారు. మున్సిపల్ ఆటో డ్రైవర్ల అరెస్టుకు నిరసనగా cpm నాయకులు మున్సిపల్ కార్మికులతో కలిసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మున్సిపల్ కార్మికుల గృహ నిర్బంధాన్ని సిఐటియు నాయకులు ఖండించారు.
సిగ్గు అక్రమంగా మున్సిపల్ డ్రైవర్లను అరెస్ట్ చేయటమా? సిగ్గు సిగ్గు అక్రమంగా మున్సిపల్ డ్రైవర్లను అరెస్ట్ చేయటమా? విడుదల చేయాలి అక్రమంగా అరెస్ట్ చేసిన మున్సిపల్ డ్రైవర్లను వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన మున్సిపల్ డ్రైవర్లను వెంటనే విడుదల విడుదల చేయాలి. అరెస్ట్ చేసిన మున్సిపల్ డ్రైవర్లను వెంటనే. సిగ్గు సిగ్గు అక్రమంగా మున్సిపల్ డ్రైవర్లను అరెస్టు చేయటమా? అక్రమంగా మున్సిపల్ డ్రైవర్లను అరెస్టు చేయటమా? విడుదల చేయాలి మున్సిపల్ డ్రైవర్లను వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఈరోజు ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మున్సిపల్ డ్రైవర్లని అక్రమంగా హైదరాబాద్ ప్రోగ్రాం లేకున్నా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేసి కూర్చోబెట్టడం ఒక భయోత్పాత వాతావరణాన్ని కార్మికుల్లో కల్పించటానికి దోహదపడ్డది పోలీస్ వర్గం. కాబట్టి ఇట్లాంటి అక్రమ అరెస్టుల్ని, అక్రమ బెదిరింపుల్ని మానుకోవాలనేటువంటిది cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రజాస్వామ్యయుతంగా ఇప్పటికే అనేక మార్లు ప్రభుత్వానికి, అధికారులకి వివిధ సంఘాల రూప రూపంలో మేము విన వినవించుకోవటం జరిగింది. ప్రభుత్వం స్పందించట్లేదు. కానీ ఈరోజు ఏ కార్యక్రమం లేకున్నా, ఏ రకమైనటువంటి అలజడి లేకున్నా ముందస్తు అరెస్టుల పేరుతోటి ఒక భయోత్పాత వాతావరణాన్ని మున్సిపల్ పాలక వర్గ ఈ యొక్క కార్ కార్మికుల్లో కల్పించటం అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అర్థమవుతా ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు జీవో నంబర్ అరవై ప్రకారం అమలు జరపాలని, అట్లాగే వాళ్లకు సరైనటువంటి సౌకర్యాలని కల్పించాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అరెస్టులకి, ఈ బెదిరింపులకు, అదిరింపులకు కార్మిక వర్గం వెనుకడుగు వేయదు, భయపడదు అనేటువంటిది అధికారులు, పాలక వర్గం, ప్రభుత్వం గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం.